నిన్న Balakrishna గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు రెండు తెలుగు రాష్ట్రాలను ఊపేస్తుంది. అటు జగన్ అభిమానులు, ఇటు చిరంజీవి అభిమానులు తల పట్టుకున్నారు ఒక్కసారిగా Balakrishna గారి మాటలతో. అసలు ఏం జరిగిందో ఈ వీడియో చివరి వరకు చూడండి, మీరే దీనికి పరిష్కారం చెప్పాలి. ఎందుకంటే న్యూస్ రిపోర్టర్లు, ఫ్యాన్స్ సైతం ఏం చెప్పలేకపోతున్నారు ఏం జరుగుతుందో. దేనికంటే కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రతిదానికి లింక్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క దానికి లింక్ చేస్తూ చెప్తాను, మీరు శ్రద్ధగా వింటారని కోరుకుంటున్నాను. నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ మాట్లాడుతూ కామినేని గారు ఒక మాట అన్నారు. ఏమనంటే, చిరంజీవి గారు గట్టిగా జగన్ అప్పటి సీఎం ఉన్నప్పుడు గట్టిగా మాట్లాడటం వల్లే టికెట్స్ రేట్లు పెంచారు, మీ సినిమా ప్రభుత్వం వాళ్ళందరూ కూడా సాఫీగా సినిమాలు రిలీజ్ చేసుకున్నారు అని ఒక్క మాట అనటంతో ఇలాగా Balakrishna గారు పలికారు. ఎవరు కలిసింది ఆ సైకోనా అని జగన్ గారిని విమర్శిస్తూ ఎవడూ అక్కడ గట్టిగా మాట్లాడలేదు, ఎవడు అని సంబోధించారు. ఇక్కడ మొత్తం చిక్కులైతే మొదలైంది. అటు జగన్ని సైకో అంటాం, ఇటు చిరంజీవి గారిని కానీ మిగతా వాళ్ళని కానీ ఎవడు అని సంబోధించడం వల్ల Balakrishna గారి మీద అందరూ విమర్శిస్తున్నారు. మళ్ళీ Balakrishna గారు ఇలా కూడా చెప్పారు, వచ్చిన హీరోలందరినీ రోడ్డు మీదే వాళ్ళ కార్లు ఆపేసి అక్కడి నుంచి నడుచుకురమ్మంటం సహజమైనదేనా, లేకపోతే వాళ్ళతో బతుమలాడించుకోవటం సహజమైనదేనా అని అసెంబ్లీ పేరిట అందరినీ నిలదీసి అడిగారు. దీనికి ధీటుగా చిరంజీవి గారు ఒక పెద్ద రిపోర్ట్లనే రిలీజ్ చేశారని చెప్పుకోవాలి. అందులో ఏముందనగా, నన్ను జగన్ గారు గౌరవంగానే రమ్మని పిలిచారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తుండగానే గౌరవంగా నేను ఇండస్ట్రీ వాళ్ళ సమస్యలన్నీ చెప్తున్నాను, పేర్నేని గారు తీసుకెళ్ళి అది జగన్ ముందల చెప్పమన్నారు కాబట్టి నేను తీసుకెళ్ళి చెప్పాను అని చెప్పడం జరిగింది. అదే కాకోకుండా జగన్ గారు అప్పుడు కోవిడ్ రెండో వేవ్ ఉన్నా కూడా పది మందిని రమ్మన్నారు, మేము వెళ్ళాక సాధారణంగా మాతో మాట్లాడారు, Balakrishna గారు చెప్పినట్టు ఏమీ జరగలేదు అని పెద్ద రిపోర్ట్ రిలీజ్ చేశారు. చివర్లో ఆయన కూడా మీ సినిమాలకైనా మా సినిమాకైనా నేను మాట్లాడినందువల్లనే రేట్లు పెరిగాయని చెప్పారు. ఇదంతా అలాగుంచేసి జగన్ని సైకో అంటంతో పెద్ద దుమారమే రేగుతుందని అయితే చెప్పాలి. సో కాకపోతే అపోజిషన్ లీడర్లో ఉన్న జగన్ అయినా అలా మాట్లాడటం కరెక్టే అంటారా? మీరే కామెంట్స్ రూపంలో చెప్పండి. పార్టీ పవర్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని కానీ ఇలా బంధం దెబ్బతీయాలని అటు సీఎం బామ్మర్ది అయిన Balakrishna మధ్యలో మరియు డిప్యూటీ సీఎం అయిన అన్నగారిని చిరంజీవి గారిని తీసుకొచ్చి వీళ్ళ మధ్యన సంబంధాలను విడగొట్టాలని ఇలాగా కావాలని చేస్తున్నారని కొంతమంది అంటున్నారు. ఏది కరెక్ట్ అంటారో మీరే కామెంట్స్ చేసి చెప్పండి. మన ఛానల్లో ఈ వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీరు మా క్రియేటర్స్కి సపోర్ట్ చేయాలంటే కింద thanks రూపంలో ఫార్టీ నుంచి టెన్ థౌజండ్ వరకు ఎంతైనా మీరు ఫండింగ్ చేయాలంటే చేయొచ్చు. ఓకే గైస్, ఇంతటితో సమాప్తం. మన వీడియోని చూస్తూ ఉంటారని కోరుకుంటూ thanks.